రేపు మంగళవారం రోజు రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల మధ్య దీన్ని మీరు కందిపప్పు డబ్బాలో వేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పవచ్చు. ఈ ఒక్క చిన్న పని మీకు జీవితాంతం అప్పుల బాధ నుంచి విముక్తి కలిగిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే రేపు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య జరిగే ఈ ప్రత్యేకమైన సమయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఎంత అప్పులో ఉన్నా, ఎన్ని సమస్యల్లో చిక్కుకున్నా ఒక కందిపప్పు డబ్బాలో ఈ చిన్న వస్తువుని వేస్తే చాలు, అప్పులు తీరిపోతాయి, ధనవర్షం మొదలవుతుంది, అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఇది విన్న వెంటనే ఇది ఒక సాధారణ పరిహారం అనుకుంటారు, కానీ ఇది శతాబ్దాల నుంచి వస్తున్న అత్యంత అద్భుతమైన రహస్యం అనే చెప్పాలి. ఇంత శక్తివంతమైన పరిహారాన్ని చేస్తే మీ జాతకంలో ఎంతటి దోషాలున్నా అవి కరిగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇది కేవలం అప్పులు తీరటం మాత్రమే కాదు, ఏ రకంగా అంటే ధన ఆకర్షణను కూడా కలిగి ఉంటుందనే చెప్పాలి. అలాగే మీ వృధా ఖర్చుల్ని కూడా ఆపేస్తుందన్నమాట ఈ పరిహారం అనేది. దైవశక్తి మీపై కరుణ చూపుతుంది. ఇన్నాళ్ళుగా అడ్డుపడుతున్న అప్పుల బంధనాలు రాత్రికి రాత్రి సడలిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు.
కాబట్టి
మీరు మీ అప్పుల నుంచి చాలా సులభంగా అంటే సులభంగా బయటపడతారు ఈ పరిహారం చేసి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి అండి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు అప్పుడే పరిహారం ఎలా చేయాలనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్గా చెప్పబోతున్నాం కాబట్టి పరిహారం అనేది ఏ విధంగా చేయాలో. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ పప్పు డబ్బాలో వేసేది కేవలం ఒక వస్తువు మాత్రమే కాదండి, ఒక రకంగా చెప్పాలంటే ఇది మీ అదృష్టపు తాళం చెవి అనేది చెప్పాలి. రేపు మంగళవారం రోజు మీరు మర్చిపోకుండా రేపు రాత్రి ఈ పని చేస్తే చాలు. కేవలం ఇది గంటల కొద్దీ కూర్చొని చేయాల్సిన అవసరం కూడా లేదు మీకు. మా అంటే ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు పడుతుంది అంతే. మీరు ఈ పని చేస్తే చాలు. డబ్బు కోసం మీరు ఎదుటివారి దగ్గర మాటలు పడాల్సిన అవసరం రాదు, వారి దగ్గర మీరు తలదించుకొని సంజాయిషీలు చెప్పుకోవాల్సిన అవసరం కూడా రాదు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అప్పులు తీరిపోవటం మాత్రమే కాదు, కొత్త ఆదాయ మార్గాలు అనేవి కూడా విపరీతంగా తెరుచుకుంటాయని కూడా చెప్పాలి. ఏంటంటే మీరు ఈ రహస్యాన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఎవరైతే అప్పులతో బాధపడుతూ ఉన్నారో వారు అస్సలు మిస్ చేసుకోకండి. ఈ మంగళవారం కూడా ప్రత్యేకించి అప్పులు తీర్చుకునే రోజుగా కూడా మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రేపు మంగళవారం రోజు ఈ విధమైన పరిహారాన్ని కూడా ఈ చేశారే అనుకోండి, మంగళవారము ప్లస్ ఈ పరిహారము మీకు అత్యంత అద్భుతమైన ఫలితాలనైతే ఇచ్చి తీరుతుందనే చెప్పాలి. ఒక్కసారి చేసిన ఫలితాలు జీవితాంతం గుర్తుండే విధంగా అద్భుతంగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. రేపు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఈ చిన్న పరిహారం చేసి మీరు కూడా మీ అప్పుల నుంచి విముక్తి పొంది సంపదల వైపు అడుగులు వేయండి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఫస్ట్ సారి మీరు మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రేపు రాత్రి కేవలం మీరు కొన్ని నిమిషాలు మాత్రమే ఇచ్చేసేది. అలా మీరు పప్పు డబ్బాలో అంటే మీ కందిపప్పు డబ్బాలో చేసే ఈ చిన్న వస్తువు మీ అప్పులన్నింటినీ ఆవిరి చేసేస్తుంది అని కూడా చెప్పవచ్చు. జీవితంలో ఎవరికైనా సరే అప్పులనేవి లేకుండా ఉంటాయా చెప్పండి? ఎవరికైనా సరే ఇంట్లో ఏదో ఒక రకంగా అన్నమాట ఒక రుణం, ఒక బాధ్యత, ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది ఇల్లన్నాక. కొంతమంది ఏమిటంటే చిన్న అప్పు తీసుకొని అది తీర్చేద్దాంలే అనుకుంటారు. కానీ తీరా అది వచ్చే ఖర్చులు వెళ్ళిపోతూ ఖర్చు పెట్టేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అది కాస్త వడ్డీతో పెరిగి పెద్దదైపోతుందనే చెప్పాలి. కొంతమందికి ఏమో ఇల్లు కట్టాలి, పిల్లల చదువులు ఫీజులు కట్టాలి అని అప్పు తీసుకుంటారు. తిరిగి చెల్లించే వరకు నరకం అనేది అనుభవించాల్సి వస్తుంది. ఆ విధంగా టార్చర్ పెట్టేస్తూ ఉంటారు. బయటికి వెళ్తే చాలు, ఎప్పుడు ఇస్తారండి, ఇప్పుడు ఇస్తా అన్న డబ్బులు ఇంకా ఇవ్వలేదు అనేసి. ఏ రకంగా ఉంటుందంటేనండి, వీరు బయటికి వెళ్ళాలన్నా వెళ్ళలేరు, ఇంట్లో కూర్చోవాలి ఉన్నా కూడా అప్పుల బాధలే, అప్పుల సమస్యలే, తిన్న తిండి కూడా ఒంటికి పట్టదనే చెప్పాలి. అంత టెన్షన్గా ఉంటుందన్నమాట అప్పు అనేది మనిషి మీద ఉంటే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక బయటికి వెళ్ళి ఇక వీరు ఈ ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవి చేసేవారు ఏమన్నా అప్పులు తీసుకున్నారనుకోండి, డబ్బులు రాగానే ముందు ఇవి తీర్చేయాలి ఈ ఫస్ట్ కాగానే అనుకుంటారు. కానీ అంతలోనే ఏదో ఒక సమస్య అనేది మళ్ళీ క్రియేట్ అవుతుంది వీరి దగ్గర. దాంతో వీరు వడ్డీ కడతాందుకు కూడా సరిపోదు ఒక్కొక్కసారి ఆ డబ్బులతో. ఆ వడ్డీలు కడతాందుకు వేరే దగ్గర మళ్ళీ అప్పు చేస్తారు, వడ్డీ కడతారు, ఇటు మళ్ళీ ఇటువైపు ఒక వడ్డీ వస్తుంది. ఇలా రకరకాలుగా ఒకదాంతో ఒకటి సంబంధం లేకుండా అప్పులనేవి పెరిగిపోతూ ఉంటాయి కొంతమందికి. అసలు వీరికి ఆ అప్పుల ఊబిలో నుంచి ఎలా బయటపడాలో కూడా అర్థం కాక బాగా ఇబ్బంది పడిపోతూ నరకం అనేది అనుభవిస్తుంటారనే చెప్పాలి. అంత భయంకరంగా ఉంటుంది వీరి పరిస్థితి అనేది. ఒక పక్కన చూస్తేనేమో పిల్లల చదువులు, ఒక పక్కన ఇంటి అవసరాలు, ఇవన్నిటితో పాటు చెల్లించాల్సిన అప్పులు, వాటికి వడ్డీలకే సరిపోతుంది వీరికి. ఇక అసలు అనేది కట్టేది ఎప్పుడో కూడా అసలు అర్థం కాదనే చెప్పాలి వీరికి ఒక్కొక్కసారి అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే కొంతమంది ఏమో బిజినెస్ కోసం రుణాలు తీసుకుంటారా, వస్తుంది బిజినెస్ మేము చేస్తే బాగా మాకు కాబట్టి కట్టేస్తాం అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి పరిస్థితులు ఎలా ఉంటాయి, అన్నీ మనం అనుకున్నట్టయితే జరగవు కదా అని పండితులు అంటున్నారు. ఆ బిజినెస్ అనేది వీరు అనుకున్నంత అమౌంట్ అయితే రాదనమాట, అట్లా బిజినెస్ సాగదు.
దాంతో ఏమవుతుంది, ఇక ఆ టైం అనేది దాటిపోతుంది వీరికి. ఏది డబ్బులు తీసుకున్న టైం కట్టాల్సింది. దాంతో వడ్డీలు అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. ఇక దీంతో వీరు ఇటు బిజినెస్ రోజు రోజుకి ఏంటిది తీసుకున్న రుణం చెల్లించలేకపోతున్నామని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్క రకంగా చెప్పాలంటే కొంతమంది అయితే నండి అసలు ఎంత సఫర్ అవుతున్నారంటే రోజు రోజుకి బాకీలు పెరిగి అసలు వారు బతికి ఎందుకు ఉండాలి అనుకునే పరిస్థితి వరకు వెళ్తున్నారనే చెప్పాలి. అప్పు అనేది మనిషి గౌరవాన్ని, మనసుని, ప్రశాంతతను, కుటుంబ సంతోషాన్ని అన్నిటినీ లాగేసుకుంటుందనే చెప్పాలండి అని పండితులు అంటున్నారు. అప్పు తీర్చాలి, అప్పు తీర్చాలి అనే ఆలోచన మనసులో ఒక నల్ల మబ్బులా కమ్ముకొని జీవితం మీదే విసుగు తెప్పిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక వీరి జీవితంలో సంతోషం, ఆనందం అనేవి ఏవి కూడా ఉండవు అని కూడా చెప్పవచ్చు. ఆ రకంగా తయారైపోతుందన్నమాట. అప్పు తీర్చాలి అనే ఆలోచనే వీరికి ఉంటుంది. ఇంకా కుటుంబంతో సరిగ్గా ఉండలేరు, తిన్న తిండి ఒంటికి ఎక్కించుకోలేరు, అసలు తినటం కూడా తగ్గించేస్తారు, అలాగే పడుకోవటం కూడా తగ్గించేస్తారు. ఎప్పుడు చూసినా ఒకటే ఆలోచన, అప్పు తీర్చాలి అని. అలాంటి వారందరికీ ఈ రేపు మంగళవారం రాత్రి మీరు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య జరిగే ఈ చిన్న పరిహారం అనేది మీరు సీరియస్గా తీసుకోనండి. మీరు అప్పు తీర్చాలి అని ఎంత సీరియస్గా తీసుకొని కష్టపడుతున్నారో అంతే సీరియస్గా నమ్మకంగా ఈ పరిహారాన్ని మీరు నమ్మి చేయండి చాలు. మీకు ఇక అప్పులు తీర్చాలి అన్న మాట మీ జీవితంలోనే వినపడదు. అంత త్వరగా అప్పులనేవి తీరిపోతాయి. అంతేకాదు, ఇది ఒక రకమైన అద్భుతమైన పరిహారం అని చెప్పాలి. అప్పులు తీర్చుడు మాత్రమే కాదు, మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. అంతేకాదు, మీకు తెలియకుండానే ఒక్కొక్కసారి అనవసరమైన ఖర్చులు అవుతూ ఉంటాయి. అది ఎవరికైనా అయితేనూ ఉంటాయి, ప్రతి ఒక్కరికి కూడా. కానీ అర్థం కాదు, మేము ఇంత పొదుపుగా ఖర్చు పెడుతున్నాం కదా, మాకెందుకు ఇక్కడ ఇంత డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది అనుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరం. కాకపోతే మనకి తెలియకుండానే కొన్ని కొన్ని వృధా ఖర్చులు అనేవి మనం చేస్తుంటాం. అలాంటి వృధా ఖర్చులు అనేవి కూడా కంప్లీట్గా తగ్గిపోతాయనే చెప్పాలి. మీ దగ్గర డబ్బు అనేది నిలకడగా ఉంటుంది. మీరు అసలు ఆశ్చర్యపోతారు ఈ పరిహారం చేసిన తర్వాత, ఇది మేమైనా ఇదివరకే అప్పులు ఎలా తీరుస్తాం, అసలు మేము బతికుండగా అప్పులు తీర్చుకుంటామా అని టెన్షన్ పడ్డాం కదా అని ఇంత తేలికన అప్పులు తీర్చుకోవటం అని కూడా మీరే స్వయంగా ఒప్పుకుంటారు అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన పరిహారం. ఈ పరిహారానికి మీరు పెద్ద ఖర్చు చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మీ ఇంట్లో ఉన్న కందిపప్పే చాలు మిమ్మల్ని ఈ అప్పుల బాధల నుంచి, మీ డబ్బు సమస్యల నుంచి, మీ వృధా ఖర్చుల నుంచి చక్కగా తీసి యువతలకి పెట్టేస్తుందనే చెప్పాలి. అంత అద్భుతమైన పరిహారం అండి ఇది. ఇది ఏ రకంగా అంటే మీరు అసలు పెద్ద కష్టపడద్దు, ఏమీ లేదు. కేవలం రాత్రి మీరు పడుకునే ముందు కూర్చొని ఈ చిన్న పని చేసి ఈ వస్తువుని తీసుకెళ్ళి మీ పప్పు డబ్బాలో, అంటే మీ కందిపప్పు డబ్బాలో వేస్తే చాలు. దీనికోసం మీరు కొత్తగా కందిపప్పును కొనుక్కురావాల్సిన అవసరం కూడా లేదండి. మీ ఇంట్లో ఉన్న కందిపప్పుతోనైనా చేసుకోవచ్చు. అయ్యో మా దగ్గర కందిపప్పు లేదండి అనుకున్న వారు మాత్రమే ఇంత కందిపప్పును కొనుక్కొచ్చుకోండి, అంతే. మిగతా వారు మీ దగ్గర కందిపప్పు ఇంట్లో ఉంటే కనుక మీరు కొత్త కందిపప్పును కొనుక్కొని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు అని పండితులు అంటున్నారు. రేపు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య జరిగే ఈ చిన్న పని మీరు చేస్తే చాలు, మీ జీవితంలో ఈ అప్పు అనే బరువుని శాశ్వతంగా తొలగించే శక్తి కలిగి ఉంది అని మీరు చెప్తే మీరు నమ్ముతారా? ఎందుకంటే నమ్మాలి. ఇది చేసిన వారు నమ్మి తీరారు కాబట్టి వారు వారి అప్పులన్నింటిలో నుంచి కూడా కంప్లీట్గా బయటపడ్డారు. వారు ఇప్పుడు అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళారు. అప్పులకి వడ్డీ కట్టే స్థాయి నుంచి ఈ పరిహారం చేశాక అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ కందిపప్పు డబ్బాలో ఈ చిన్న వస్తువుని వేస్తే చాలు, మీకు కోట్ల రూపాయల అప్పులున్నా సరే అందులో నుంచి మిమ్మల్ని విముక్తుల్ని చేస్తుంది. మీరు మీ అప్పులన్నీ చాలా తేలిగ్గా తీర్చేసుకుంటారు అని కూడా చెప్పవచ్చు. దీన్ని చేసి మీరే కాదు, మీ కుటుంబం మొత్తం కూడా రుణరహిత జీవితం గడుపుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది మంగళవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలు మాత్రమే ఎందుకు చేయాలి అంటే కనుక, రేపటి మంగళవారం రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఒక అద్భుతమైన దివ్య శక్తి సమయం ఉంటుంది. దీన్నే రుణ విమోచన ముహూర్తము అంటారు. ఈ సమయంలో మనం చేసే ఏ చిన్న పనైనా సరే, ఏ చిన్న పరిహారమైనా సరే అది దేవతల చేతిలో పడినట్టు అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇస్తుందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మంగళవారం అనేది అంగారక గ్రహం రోజు. ఈ గ్రహం శక్తి మనపై సరైన రీతిలో కనుక పనిచేస్తేనండి అప్పుల నుంచి విముక్తి, ధనం పెరుగుదల, శత్రువుల పైన జయం లాంటి అద్భుతాలు జరుగుతాయి. వృధా ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా రాత్రి ఎనిమిది నుంచి అండి తొమ్మిది మధ్యలో మనం చేసే పని నేరుగా మన అదృష్టాన్ని మలుపు తిప్పుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎవరైనా అడుగుతారు, ఎన్ని వస్తువులు ఉండగా కేవలం కందిపప్పు డబ్బా మాత్రమే ఎందుకు అని. దీనికే లోతైన రహస్యం కూడా ఉంది. అందుకే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడమని చెప్పింది. ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది. మనం ఇప్పుడు ఏదన్నా పని చేయాలనుకుంటున్నాం, మీరు కష్టాల్లో బాధల్లో ఉన్నారు, మీ అప్పులన్నీ తీర్చుకోవాలనుకున్నారు. ఆ సమయంలో మీకు ఈ వీడియో కంటపడ్డది. సరే చేద్దాం, ఏమిటో చూద్దాం అనుకున్నారు. మేము మామూలుగా ఈ వీడియోలో కందిపప్పు తీసుకోండి, డబ్బా తీసుకోండి, అందులో ఈ వస్తువు పెట్టేయండి, అయిపోయింది మీ పని అంటే మీకు హెచ్చ ఇదేం పరిహారం అసలు అనిపిస్తుంది. అలా కాకుండా అసలు కందిపప్పు డబ్బా ఎందుకు తీసుకోవాలి, ఆ డబ్బాలో ఈ వస్తువును మాత్రమే ఎందుకు పెట్టాలి, మంగళవారమే ఎందుకు చేయాలి, అసలు వీటిలలో ఉన్న రహస్యాలు ఏమిటి అన్నది మీరు కంప్లీట్గా కనుక తెలుసుకొని చేశారే అనుకోండి, మీకు నమ్మకం అనేది వస్తుంది. ఆ నమ్మకంతోనే మీ పని కూడా సులువుగా అయిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందుకనే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి స్టెప్లో మీకు అర్థమయ్యేటట్టు చక్కటి వివరణ అయితే ఉంది అని కూడా చెప్పవచ్చు ఈ పరిహారానికి సంబంధించింది అని పండితులు అంటున్నారు. చెప్పకుండా అండి టకటకా వెళ్ళిపోయామనుకోండి, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా ఉంటుంది. కట్టే ఏంటో తెలియదు, కొట్టే ఏంటో తెలియదు, తెచ్చే ఏంటో తెలియదు. దాంతో పరిహారం చేసినా కూడా ఫలితం అనేది ఉండదు. కాబట్టి మీరు కంప్లీట్గా తెలుసుకొని మీరు చక్కగా చేసేసుకోండి ప్రశాంతంగా అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు మనకు వచ్చిన డౌట్ ఏంటి, ఇన్ని పప్పులు ఎన్నో ఉండంగా మన ఇంట్లో కేవలం కందిపప్పు డబ్బాలో మాత్రమే ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అంటే దీనికి అత్యంత అద్భుతమైన రహస్యం అయితే ఉంది అని కూడా పండితులు అంటున్నారు. పప్పు అంటేనే అన్నదానం శక్తి. ఇది సంపద, క్షేమం, కుటుంబ సుఖాన్ని సూచిస్తుందన్నమాట. ఇక డబ్బా అంటే నిల్వ, భద్రత, సంపద నిల్వ. అందువల్ల ఈ కందిపప్పు డబ్బాలో వేసే వస్తువు అంటే అది మీ అదృష్టాన్ని భద్రపరచడం, అప్పుల నుంచి మిమ్మల్ని బయటికి పడేయటం, కొత్త ధన ప్రవాహానికి తలుపులు తీయటం అని అర్థం. పూర్వ మహర్షులు కూడా ఈ కందిపప్పు డబ్బా పరిహారం చేసితే అప్పులు కరిగిపోతాయి, భారం తగ్గుతుంది అని కూడా శాస్త్రాల్లో రాసి పెట్టారు అని కూడా పండితులు చెప్తున్నారు. ప్రతి ఒక్క వస్తువులోనండి, మనం వాడుకొని తినే ప్రతి వస్తువులో కూడా ఒక్కొక్క పరిహారం అనేది చేసుకుంటే మన ఒక్కొక్క సమస్య నుంచి కూడా మనం అత్యంత తేలిగ్గా బయటపడవచ్చు. అంతేకాని ఆ సమస్యల్ని పట్టుకొని బాధపడుతూ కూర్చొని అయ్యో ఎవరు తీరుస్తారు మా సమస్యల్ని, ఎవరు తీరుస్తారంటే మనకి ఆ సమస్యల్ని ఇచ్చిన దేవుడే పక్కన పరిష్కారాన్ని కూడా పెడతాడనమాట, ఆ సమస్యకి తగ్గ పరిష్కారాన్ని. కాబట్టి ఒకటి అనుకుంటాను చూడండి, అన్ని తలుపులు మూసుకుపోయినా ఒక తలుపు అయితే తెరుచుకునే ఉంటుందని, అలాంటివే ఇవన్నమాట. మనం వాటిని జాగ్రత్తగా సరైన టైంలో సరైన విధానంలో క్యాచ్ చేసి పట్టుకుంటే మనకి అసలు ఆ సమస్యలు అనేవి మనని అంత సఫర్ చేయవు. ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా సమస్య వచ్చిందంటే కుంగిపోకుండా ఆ సమస్య నుంచి బయటపడటానికి మంచి మార్గం ఏదుంది, అసలు ఎక్కువ ఖర్చొద్దు, చాలా తేలిగ్గా ఖర్చు లేకుండా యువతలకి రావాలి మేము అని మీరు గట్టిగా ధైర్యంగా ఉండి ఆలోచిస్తే ఆత్మవిశ్వాసంతో మీకు ఖచ్చితంగా పరిష్కార మార్గం అయితే కనపడి తీరుతుంది. అలాంటి పరిష్కార మార్గాలే ఈ పరిహారాలు. మన పెద్దలు మన కోసం పూర్వమే రాసిపెట్టారు, వారు చేశారు, చేసి వారు ఆ కష్టాలు సమస్యలు అన్నిటి నుంచి బయటపడి ఈ విధంగా చేయటం వల్ల మేము బయటపడ్డాం. కాబట్టి మా ముందు తరాల వారు కూడా ఈ సమస్య అనేది వారికి వస్తే వారు కూడా ఈ విధంగా చేసుకొని బయటపడతారు అన్న మంచి ఉద్దేశంతో వారు రాసి మనకి పెట్టారు. అవి మనం ఏమీ లేదు, కేవలం సింపుల్గా ఫాలో అయిపోతే చాలు. మనం కష్టపడి కనిపెట్టేది లేదు, చేసేది లేదు. ఈ పరిహారాలకి మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు చెప్పిన విధి విధానాల్ని మనం నియమనిష్టలతో నమ్మకంతో పాటిస్తే చాలు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, నచ్చిన వారు ఆచరించుకోవచ్చు, నచ్చని వారు ఎగతాళి చేయకుండా ఆచరించకుండా ఉంటే సరిపోతుంది అంతే అని పండితులు అంటున్నారు.
అసలు ఈ రేపటి పరిహారం శక్తి ఏమిటి అంటే కనుక, రేపు మీరు రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల మధ్యలో ఈ కందిపప్పు డబ్బాలో ఒక చిన్న వస్తువు వేసిన వెంటనే అప్పుల బంధనాలన్నీ ఒక్కొక్కటిగా కరిగిపోతాయి. మీకు లక్షల్లో ఉన్న అప్పులు కోట్లల్లో ఉన్నా కూడా చక్కగా అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, వడ్డీల కష్టాలు తగ్గిపోతాయి, చేతిలో డబ్బు చేరటం మొదలవుతుంది, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఎప్పటి నుంచి మీకు అందని శాంతి సుఖం మీ ఇంటికి వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం ఒక భక్తి చర్య మాత్రమే కాదు, ఇది ఒక శాస్త్రపూర్వక పరిహారం అని కూడా చెప్పాలి. ఇది ఒక అత్యంత అద్భుతమైన పరిహారం అని కూడా చెప్పాలి. మీరు ఒక్క క్షణం ఊహించుకోండి, మీరు రేపు ఈ పరిహారం చేశారనుకోండి, మీరు ఇన్ని సంవత్సరాలుగా భరిస్తున్న అప్పులు ఒక్కొక్కటిగా తీర్చబడిపోతున్నాయి. మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతూ ఉన్నాయి. మీ వ్యాపారం తిరిగి లాభాల్లోకి వెళ్తుంది. మీరు ఇతరుల ముందు తలెత్తి మాట్లాడగలుగుతున్నారు అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, ఆనందం, ఆ ఉపశమనం మాటల్లో చెప్పలేమండి. అసలు అప్పుల బాధలన్నీ పడి పడి ఉన్నప్పుడు ఆ బాధలన్నీ కూడా తీరిపోయి అప్పులన్నీ కూడా మీరు తీర్చేసుకున్నప్పుడు అండి, ఆ ఆనందాన్ని ఆ ఉపశమనాన్ని మనం మాటల్లో చెప్పలేం అని కూడా పండితులు అంటున్నారు. అప్పుల బంధనాలు తెగిపోయినప్పుడు కలిగే ఆనందం అది జీవితం ఇచ్చే గొప్ప వరం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది ఎప్పుడు ఎన్ని రోజులు చేయాల్సే పరిహారం కాదండి. రేపు మంగళవారం రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్య అన్నమాట. ఒక కొన్ని నిమిషాలు మాత్రమే చేయాలి. మీరు పెద్ద ఇదిగా ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే సమయం అనేది దాటిపోతే ఈ పరిహార శక్తి పనిచేయదు. ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో మాత్రమే చేయాలి. అందుకే మీరు టైం అనేది తప్పకుండా గుర్తుపెట్టుకొని చెయ్యండి. ఇది కేవలం అప్పుల మాత్రమే కాదండి. ఈ పరిహారం అనేది మీ జీవితంలో అడ్డంకులు తొలగాలి, దారులు తెరుచుకోవాలి, శత్రువుల నుంచి విముక్తి పొందాలి, డబ్బు నిల్వుండాలి, వృధా ఖర్చులు అన్నీ కూడా తగ్గిపోవాలి అనుకున్నా కూడా ఈ పరిహారం శక్తి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని అయితే ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. పురాణాలు చెప్తున్నాయి. మంగళవారం అంగారకుడి అనుగ్రహం పొందినవాడు అప్పురహితుడవుతాడు. అదేవిధంగా కందిపప్పులో భగవంతుడి అన్నదాన శక్తి ఉంది. ఈ రెండు కలిస్తే ఒక సాధారణ మనిషి కూడా అప్పుల బానిస నుండి కోటీశ్వరుడు అవుతాడు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల మధ్య పని చేయండి. ఈ పప్పు డబ్బాలో ఈ వస్తువుని వేసి చూశారనుకోండి, మీరు ఫలితాలు అనేవి మీ ఊహకి అందనివిగా ఉంటాయి. మీకు అద్భుతాలే జరుగుతాయి. అప్పులు మిమ్మల్ని వెంబడించడం ఆపేస్తాయి. సంపదే మిమ్మల్ని వెంబడించుకుంటూ మీ వెంట పడి తిరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు కనుక ఈ పరిహారాన్ని చేస్తే మీరు కొత్త జీవితంలో అడుగు పెడతారు అని కూడా చెప్ప. ఏమిటంటేనండి, ఇప్పుడు చెప్పబోయే పరిహారం పూజ లేని, ఆరాధన లేని పరిహారం. మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. జననం, మరణం, అలాగే అశుభం ఉన్న వాళ్ళు కూడా చేయవచ్చు.
ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఈ రోజుల్లో మీరు నాన్ వెజ్ తిన్నా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ పరిహారాన్ని బట్టి మీరు మీ ఇంట్లో మాత్రమే చేయాలండి, అంతే. ఇక దీనికి నో రూల్స్, ఏ ఎట్లయినా చేసుకోవచ్చు. అర్థమైంది కదండి? ఎలాంటి వారైనా అంటులో ఉన్నా కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో నుంచి మాత్రమే చేయాలండి ఇది. వేరే ఎలాంటి దీనికి రూల్స్ అనేవి అయితే లేవన్నమాట. ఈ పరిహారానికి ఒక వ్యక్తి కోసం అని చేయవద్దు. సాధారణంగా ఏంటంటే మీ కుటుంబానికి డబ్బు వస్తుంది, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళ పేరు మీద ఉన్న అప్పుల బాధ తీరాలన్న కోరికతో మాత్రమే ఈ పరిహారం చేయండి. అది మీరు చేసిన అప్పులు మీ కుటుంబంలో ఎవరన్నా చేసినా సరే వాళ్ళ ఆ అప్పు అనేది తీరాలి మాకు అన్నట్టుగా మీరు ఈ పరిహారాన్ని చేయాలండి. అంటే అప్పుల బాధ ఉన్నవారే చేయాలి ఈ పరిహారం అంటే అలాంటిది ఏమీ లేదు. ఇంట్లో ఎవరైనా చేయొచ్చు, వారి కోసం అనే చెప్పవచ్చు. అంతేకాదు, ఇది చేస్తే డబ్బు రాబడి పెరగటానికి కూడా మంచి అవకాశం అనేది అయితే ఉంది. కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. అదేవిధంగా వృధా ఖర్చులు అనేవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. మీరు ఈ పరిహారాన్ని దానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఏ రోజు ఏ సమయంలో చేయాలి అంటే రేపు మంగళవారం రోజు రాత్రి అండి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య చేయాలన్నమాట. మనకి ఆ సమయంలో అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది ఈ పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏమిటంటే మనకు ఈ పరిహారానికి కావలసిన ముఖ్యమైన మొదటి వస్తువు కందిపప్పు. మీరు ఇందాక చెప్పుకున్నట్టు కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న దాన్నైనా వాడుకొని ఆ డబ్బాలోనే ఈ పరిహారాన్ని మనం చేయాలి కాబట్టి. ఇక ఏంటంటే కందిపప్పుని విడిగా వేరొక డబ్బాలో కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఈ వస్తువు పెట్టిన తర్వాత మనం కందిపప్పుని మామూలుగా వాడుకోవచ్చు. కందిపప్పు ఏంటి, అంగారకుడికి అనుకూలమైన మంగళవారం రోజున కందిపప్పుతో చేయగల ఈ పరిహారం ఖచ్చితంగా ఆ దేవుడి దయ మనకి తెచ్చి పెడుతుందనే చెప్పాలి. మనకున్న అప్పుల బాధలన్నీ క్రమంగా తగ్గిపోతాయి. తర్వాత మనకు అవసరమైన ముఖ్యమైన వస్తువు ఒక యాలకులండి. ఒకటే యాలకులు ఒకటే కావాలి మనకి. ఈ యాలక్కి మనకు మంచిగా ఏమిటంటే డబ్బును ఆకర్షించి పెడుతుందనే చెప్పాలి. తర్వాత మీరు రాయటానికి pen, sketch pen, marker, glitter pen, ఇది ఏదో ఒక పెన్ను. అవి ఒకటి ఏంటంటే రెడ్ కలరు ఇంకుదైనా పర్వాలేదు. ఈ పరిహారానికైతే రెడ్ కలర్ది ఉపయోగిస్తే శక్తి అనేది ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. లేదండి మాకు రెడ్ కలర్ది ఇప్పుడు ఎలా అంటే కనుక ఏమిటంటే రెడ్ ఎందుకు అన్నారంటే ఈ వీడియోలో అంగారకుడికి చెందింది కూడా ఎరుపు రంగు కాబట్టి అన్నమాట. మనం మేనిఫెస్టేషన్ కూడా మనకి బాగా అన్నమాట ట్రిగర్ చేసి ఇస్తుంది. ఈ విధంగా మనం రాసి పెట్టడంతో మన కోరిక అనేది త్వరగా నెరవేరటానికి ఈ ఎరుపు రంగు సహాయకరంగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు రెడ్ కలర్ తీసుకోండి పెన్నుని. లేదండి అంటే పర్వాలేదు, ఇంకేం చేస్తారు కాబట్టి గ్రీన్ కలర్ పెన్ అయినా పరి సరిపోతుంది. అది లేదండి అంటే బ్లూ కలర్ పెన్ను కూడా ఈ పరిహారానికి మీరు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సినవన్నీ లిస్ట్ చెప్పుకున్నాం కదండి. ఒక యాలకు, ఒక పెన్ను, రెడ్ ఆర్ గ్రీన్ are ఏది బ్లూ, మీ ఇష్టం ఏదైనా ఒకటి అనమాట. మీరు ఏం చేస్తారంటే ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలోనండి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని మీరు శుభ్రంగా ప్రశాంతంగా కూర్చోండి. మీకు అక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు, ఫోన్ కానీ టీవీ కానీ ఏ శబ్దాలు ఉండకూడదు అనమాట. అలా ప్రశాంతంగా ఒక ప్రదేశంలో కూర్చొని మీ శ్వాసని బాగా లోతుగా లోపలికి పీల్చుకొని బయటికి వదలండి. ఇలా మూడు సార్లు చేయండి. చేసేటప్పుడు మీ మనసు కొంచెం రిలాక్స్గా ఉంటుంది. దీని తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు తీసి పెట్టుకున్న ఒక యాలకుని తీసుకుంటారు కదా, ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న సింబల్ నండి, ఈ సింబల్ని చిన్నగా ఈ యాలకులో ఒకవైపు గీసేసుకోండి, ఒక పక్కన అన్నమాట. ఈ సింబల్ని మీరు గీస్తే చాలు. ఈ సింబల్ గీసిన తర్వాత ఈ యాలకుల్ని మీ ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతితో కప్పేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్క్రీన్లో ఇచ్చిన అఫర్మేషన్ని తొమ్మిది సార్లు చెప్పండి. ఈ అఫర్మేషన్ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో కూడా ఉంటుంది. స్క్రీన్ మీద కనపడుతుందండి, మీరు చూసి చెప్పేసుకోండి. మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్గా అనిపిస్తుందో ఆ లాంగ్వేజ్లో ఈ అఫర్మేషన్ని చెప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ అఫర్మేషన్ ఏమిటని మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాం చూడండి. My bills are paid, debt is erased, money flows to me easily. My bills are paid, debt is erased, money flows to me easily. ఇంకా తెలుగులో నా బిల్లులన్నీ చెల్లించబడ్డాయి, నా అప్పులన్నీ క్లియర్ చేయబడ్డాయి, నా దగ్గరికి డబ్బు సులభంగా ప్రవహిస్తుంది అని చెప్పేసుకోండి. ఇలా తొమ్మిది సార్లు చెప్పాలండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ యాలకుని తీసుకువెళ్ళి కందిపప్పు ఉండే డబ్బాలో దాచిపెట్టండి. ఈ పరిహారం మీరు రహస్యంగా చేయాలి. మీరు ఈ పరిహారం చేస్తున్నారని మీ కుటుంబ సభ్యులకి తెలిసి ఉండవచ్చు. కాకపోతే మీరు మీ స్నేహితులకి, మీ చుట్టూ ఉన్న వారికి ఈ రహస్యం గురించి చెప్పకండి. కాకపోతే ఈ పరిహారం ఇలాంటిది ఉందని వారికి చెప్పచ్చు. కానీ మీరు వారు ఈ పరిహారం చేయండి అని చెప్పండి, కానీ మీరు పరిహారం చేస్తున్నట్టు వారికి అస్సలు చెప్పొద్దు అనమాట. ఇలా చేయటం వల్ల మీకు ఫలితం అనేది తొందరగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. కొన్ని పరిహారాలు అనేవి మనం రహస్యంగా చేసినప్పుడే మనకి దాని ఫలితం అనేది పూర్తిగా దక్కుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ యాలకుని ఈ కందిపప్పు డబ్బాలో ఒక నెల రోజుల వరకు ఉండనివ్వండి. సరిగ్గా ఒక నెల అండి. ఒక నెల తర్వాత మీరు ఈ యాలకుని తీసేసి ఏంటంటే ఏం చేస్తారంటే మీరు ఎవరు కాలు పెట్టి తొక్కని చోట ఏదన్నా చెట్టు మొదట్లో పడేసేయండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల అప్పులు అనేవి క్రమంగా తగ్గిపోతాయి. కోట్లల్లో ఉన్నా సరే మీ అప్పులు అనేవి అయితే తీరిపోతాయి. ఇలా పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు కొత్త ఆదాయ మార్గాలు అయితే వస్తాయనే చెప్పాలి. కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవి కటాక్షం మీకు కంప్లీట్గా సిద్ధిస్తుంది అని కూడా చెప్పవచ్చు.